బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్ vinayaka chavithi శుభాకాంక్షలు.
మీకు కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. అలాగే ఆ వినాయకుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి అన్ని విషయాల్లోనూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so very much.
అలాగే టీచర్స్ డే శుభాకాంక్షలు.
ఈరోజు teachers day. Thank you sir, మీకు కూడా thank you so very much.
Thank you, thank you very much.
యాక్చువల్గా ఆడవాళ్ళకి చెప్తూ ఉంటా, ఇది మీకు కూడా చెప్పాల్సి వస్తుంది. చాలా బాగున్నారు ఈరోజు,
Thank you.
చక్కగా రెడ్ కలర్ లో. Is it అని అంటే Red colour అందుకనే వేసుకున్నారా
Suryanarayana Murthy. అలాగే మనం vinayaka chavithi గురించి మనం మాట్లాడాలనుకుంటున్నాం కాబట్టి మూలాధారానికి సంబంధించినటువంటి వర్ణము ఎరుపు వర్ణం కాబట్టి ఇది అంటే ఎరుపు వర్ణం ఎప్పుడూ కూడా అంటే అందరూ రెగ్యులర్గా వేసుకోవచ్చు, మూలాధారాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు.
కలర్?
అందుకని అది ఆ విషయం సింబాలిక్గా కూడా ఎక్స్ప్రెస్ చేద్దాం, చెబుదాం అని చెప్పేసి నువ్వు చెప్పావు కదా వచ్చేటప్పుడు కొంచెం బ్రైట్గా ఉండే వేసుకురండి.
బ్యూటిఫుల్
అలాగే నా రాశి మేషరాశి కాబట్టి ఎరుపు అనేది బాగుంటుంది.
బ్యూటిఫుల్. ఇంకా ఫైర్, అమ్మ బాబాయ్,
అంటే మంచి విజ్ఞానం బయటకు వస్తుంది ఫైర్లోంచి, మంచి అగ్ని, దహనాగ్ని, కర్మల్ని దగ్ధం చేసే అగ్ని రావాలి.
డెఫినెట్లీ మంచి అగ్ని. రైట్ సార్. అయితే షట్చక్రాలకి కలర్స్ ఉంటాయా?
ఉంటాయి
ఆబ్వియస్ గా ఉంటాయి కదా. అయితే వాటిని యాక్టివేట్ చేసుకోవడానికి కలర్ వేసుకోవటం అంటే ఫ్రీక్వెంట్ గా ఇప్పుడు మీరు ఒకవేళ మూలాధారం అంటే అప్పులు ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నాయంటే మూలాధారం ఇబ్బంది పెడుతోంది అని మీరు చాలా సార్లు చెప్తున్నారు.
ఆర్థిక సమస్యలతో బాధపడుతుంది. అవును,
అప్పుడు రెడ్ ని ఫ్రీక్వెంట్ గా వాడుకోవటం లాంటిది చేయొచ్చా?
చేయొచ్చు
రైట్. అయితే దీని గురించి నెక్స్ట్ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుందాం సార్, షట్చక్రాల గురించి కూడా. ఓకేనా?
తప్పకుండా.
రైట్. ముందుగా అయితే vinayaka chavithi కాబట్టి మీరు కేపీ ఆస్ట్రాలజీని ఫాలో చేస్తారు. నంబర్ 7 చంద్రుడి కింద కన్సిడర్ చేస్తారు డెఫినెట్లీ. సో చంద్రుడిని ఆధారం చేసుకుని డెఫినెట్ గా ఏ పండగ అయినా కూడా వస్తూ ఉంటుంది. అయితే ఈ పండగకి ఇంకా ఇంకా ప్రాముఖ్యత ఉంది ఖచ్చితంగా చంద్రుడికి సంబంధించి. అయితే చంద్రుడిని చూడొద్దు ఈ రోజు, నీలాపనిందలు పాలవుతారు ఒకవేళ కథ అక్షతలో వేసుకోకపోతే. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చంద్రుడితో అనుసంధానమై ఉంది వినాయకుడికి సంబంధించినటువంటి అద్భుతమైన పండగ. వినాయకుడికి అసలు కలియుగంలో మనం ఖచ్చితంగా చేసుకుని తీరవలసిన పండగలు ఉన్నాయి అంటే vinayaka chavithi ఖచ్చితంగా చేసుకోవాలి.
అవును,
మరి vinayaka chavithi ఎలా చేసుకోవాలి అంటే అందరికీ తెలిసిందే, అయినప్పటికీ మీ మాటల్లో.
అంటే అమ్మా ఇక్కడ మనకి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనకు వచ్చేటువంటి పండుగలు, మనం చేసేటువంటి సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఉత్సవము ప్రతిదీ ఉత్సాహంతో, ఉత్సుకతతో, అంటే నిగూఢంగా ప్రకృతిలో దాగి ఉన్నటువంటి నిగూఢ రహస్యాల్ని ఛేదించాం. ఇప్పుడు మనం ఇక్కడ గణపతిని ఆరాధిస్తున్నాం. ఆయన చూడడానికి మానవ రూపం శరీరం తీసుకున్నారు. అమ్మ మనకు కథలో పార్వతీదేవి నలుగు పిండితో, శనగపిండితోటి ఒక మూర్తిని తయారు చేసి దానికి ప్రాణం పోసింది, దాన్ని కాపలాగా ఉంచింది అని కథ చెప్తోంది.
4.
అంటే ఇక్కడ వాత్సల్యం అనేది చూపించడం జరుగుతుంది. స్త్రీమూర్తి ఒక ఉత్సాహాన్ని, ఉత్సుకతని తెచ్చుకుని ఒక బిడ్డను తయారు చేసింది. నలుగు పిండితో చాలా రకాలు తయారు చేసి, ఒక కాపలాకి ఇంకొకటి ఏదో తయారు చేయొచ్చు కదా, కానీ ఒక మూర్తిని తయారు చేసి ఆయన అక్కడ కాపలా ఉండటం ఏంటి, అమ్మ స్నానానికి వెళ్ళటం ఏంటి, అయ్య రావటం ఏంటి, ఆయన ఈయన అడ్డగించడం ఏంటి, ఆయన తలమని అంటే అహంకారాన్ని దురమడం ఏంటి, మనం ఏనుగు అంటే ఇది నీకు సరిపోతు, నీకు సరిపోయేటువంటి అంటే నీకున్నటువంటి బుద్ధి కుశలతలకి నీకున్నటువంటి ఈ శిరస్సు సరిపోదు, ఇక్కడ నువ్వు ఒక శిరస్సుని కృత్రిమంగా ధరించాలి అన్నట్టు మన ఏనుగు తలని తీసుకొచ్చి పెట్టడం. అది వంకర అంటే వక్రతుండ మహాకాయం, తొండం వక్రంగా ఉంటుంది సింబాలిక్గా చూసుకున్నప్పుడు. మహాకాయం అంటే వ్యాప్తం చెంది విష్ణుమూర్తి తత్వంతో ఉంటుంది. బ్రహ్మగా ఆయన శిరస్సుని తొండాన్ని తీసుకోవడం, ఇదంతా కూడా అంటే మనకి ఆ కథ చెప్పడానికి అర్థం ఇదే. లేకపోతే ఇప్పుడు గణపతిని మనం ఆవాహన చేసుకుని అష్టోత్తరం చదివేసి అయిపోయింది, కథ చదవాల్సిన అవసరం ఉంది అంటే ప్రతి క్షణము కూడా మనకి ఏదో ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది వచ్చింది అయిపోయింది కాదు, దాన్ని గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ ఆ జ్ఞప్తితో. ఇప్పుడు ఆయన చెవులు పెద్దగా ఉండడానికి కారణం వినేటప్పుడు బాగా విను, చూసేటప్పుడు తీక్షణంగా చూడు.
అని చెప్పడం.
తొండం అతి సూక్ష్మంగా ఉన్నటువంటి గుండు సూదును కూడా చెప్తారు, పైకి తీస్తుంది అంట.
అవునా? ఏనుగా?
తొండంతో మీకు చిన్న గుండు సూది కింద పడిపోయినా అంటే ఆ శ్వాస అంత చాలా గాఢంగా ఉంటుంది, దృష్టి చాలా తీక్షణమైనటువంటి.
తీక్షణంగా, ఖచ్చితంగా.
అంటే ఈ మూడు సింబాలిజంగా చెప్పడం కోసం ఆయనకి ఏనుగు తలని పెట్టారు అనేదాన్ని కథగా చెప్పడం జరిగింది. అంటే మనల్లో కూడా నిగూఢంగా ఉన్నటువంటి శక్తి, మూలాధార శక్తిని అంత ప్రస్ఫుటంగా చేయడానికి సాధన చెయ్యి. సాధనకి, ఈ సాధనకు అనుకూలమైనటువంటి సమయం, మనలో పేరుకుపోయినటువంటి చెత్తని నిర్మూలించుకోవడానికి నిర్మాల్యాన్ని తీసి మళ్ళీ నదీ జలాల్లో కలపటం. ఇక్కడ పూజ చేయడానికి మట్టిని తీసుకొచ్చాం, ఒక విగ్రహాన్ని తయారు చేసాం, కూర్చోబెట్టాం, అర్చన చేసాం, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి నిర్మాల్యాన్ని అక్కడ నదీ జలాలు కలపటం. ఇదంతా ఏంటి అంటే మనం చేసే ప్రతి క్రియ కూడా ప్రకృతితో అనుసంధానమై అక్కడ 21 రకాల పత్రిని వాడటం, అందులో ప్రధానంగా అపామార్గ, ప్రధానంగా అంటే 21 రకాల పత్రిలో గరిక ఉంటుంది, టేకుకు సంబంధించిన ఉంటుంది, జాజి ఉంటుంది, సంపెంగ, ఇవన్నీ అన్నీ ఉంటాయి.
ఉంటుంది మారీచ్. అవును.
కానీ అక్కడ అపామార్గానే ప్రధానంగా పెట్టారు.
ఏమిటి అపామార్గ?
ఉత్తరేణి అని చాలా ఇష్టం అంటారు.
ఉత్తరేణి.
మీకు ఇవాళ కార్యక్రమం చేసి రేపు ఉదయం ఒక గ్లాసులో పళ్ళు తోమడానికి అందులో పెట్టడంతో దాని అర్థం ఏంటి అంటే మనం కూడా ఇక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు దీక్షగా ఉత్తరేణి పుల్లలతో పళ్ళు తోముకోవడం మంచిది, శ్రేయస్కరం. అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఇక్కడ మనకి ఇది చెప్పేదంతా కూడా మనం పూర్వం బ్రష్లు లేని సమయంలో, పేస్టులు లేని సమయంలో బ్రష్లు పందు పుల్ల కూర్చ, దంతధావన కూర్చ, 12 అంగుళాలు ఉన్నటువంటి ఒక పుల్లని, 12 అంగుళాలు సైజు కూడా ప్రధానంగా పెట్టి 12 అంగుళాలు ఉన్నటువంటి కూర్చని 6 అంగుళాలు వచ్చే వరకు నవలాలి ప్రతిరోజు.
ప్రతిరోజునా? ఓ
ఓకే, ఇందులో పర్వదినాలలో మళ్ళీ పందు పుల్ల వాడొద్దు శాస్త్రం చెప్పింది.
ఓ ఓ
అంటే అమావాస్య పౌర్ణమికి పళ్ళు తోమొద్దు, ఇది పందు పుల్లతో. ఏకాదశుల తిథుల్లో దంతధావన కూర్చతో పళ్ళు తోమొద్దు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే రాలిన చెట్లు ఆకులు, మరి ఇక్కడ మనం ఏదైతే సమిధలు పత్రాలుగా వాడుతున్నామో వాటిని ఎండించి చూర్ణం చేసుకుని వాటిని రెడీగా పెట్టుకుంటాం.
ఓ బా
అంటే ఇవి రెండు కూడా సైమల్టేనియస్గా వెళ్ళాలి,
అన్న ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దీన్ని ఏర్పాటు చేయడం.
బాబా అప్పట్లో ఈ పళ్ళు ఊడిపోవడం మా ఇంట్లో కూడా మా ముత్తాత గారిది వింటే 100 ఏళ్ళకు కూడా పళ్ళు ఊడలేట, అలాగే ఉన్నాయి.
అమ్మా మీరు మనం శ్మశానంలో దహన సంస్కరణలు అయిపోయిన తర్వాత కూడా పళ్ళు ఉంటాయి అంటే అంత అసలు నీటిలో కరగు, నిప్పుకి కాలు, అంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నాయంటే ఇన్ని పాటించారు వాళ్ళు.
ఎందుకంటే అవి కరగవు, అంతేనా? అవును అవును. కొన్ని సంవత్సరాలు పడుతుంది అసలు మనం లోపల బాడీ ఒకవేళ ఉన్నా కూడా కదండి, దాన్ని డీకంపోజ్ చేయడం అనేది ఈజీ.
అంత ఈజీ కాదు, పళ్ళు అంత ఈజీగా అవ్వవు.
పళ్ళు, హెయిర్ కూడా.
అంత శక్తివంతంగా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం అంటే పళ్ళు తోమడం అనే ప్రక్రియ ఏదో పొద్దుటే లేసాం క్యావిటీస్ ఇవన్నీ చెప్తుంటారు, పేస్ట్లో ఉప్పు ఉందా తొక్కు ఉందని చెప్తుంటారు. అంటే నేను ఎలా ఎందుకన్నానంటే ఒకరోజు మనం ఏదో ఒక ఎపిసోడ్ చేసాం, ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు పళ్ళు తోమకూడదు అని చెప్పేసి అంటే దాని కింద ఎవడో కామెంట్ పెట్టాడు, క్యావిటీస్ అయ్యి పెట్టాడు.
ఏమని? ఆహా.
క్యావిటీస్ కోసం కాదు పళ్ళు తోమడం అనేది, ఆయుష్ కోసం. పళ్ళుతో దంతధావనం చేయటం అంటే ఆయుష్ వృద్ధి చేసుకోవటం. ఇక్కడ ప్రధానంగా చాలా రకాల పళ్ళు ఉన్నాయి. మీకు గుర్తుందా, నేను చిన్నప్పుడు పోటీ పడేవాళ్ళం, గణపతికి పళ్ళు తోమడానికి పందు పళ్ళు పెట్టాలి, నేను పెడతాను నేను పెడతానని మా అక్క నేను కొట్టుకునేవాడిని. కంపల్సరీ పెట్టాలి అంటే అది ఒక శాస్త్రంగా పెట్టారు.
నాకు అసలు తెలియనే తెలియదు. బ్యూటిఫుల్.
అంటే దాంట్లో అర్థం ఏంటంటే మనం కూడా ఈ నెల రోజులు కానీ ఇక్కడ నుంచి మనం ఉత్తరేణిని వాడాలి. ఉత్తరేణికి మళ్ళీ అధిదేవత ఎవరు అనుకుంటున్నారు? సూర్యనారాయణమూర్తి.
బాబా బాబా
అంటే సూర్యహోమాలు చేసేటప్పుడు ఉత్తరేణి పూల సమిధలతో హోమం చేస్తే చాలా ఆయుష్ మంచిది.
చేస్తారు.
అక్కడ వాడే ప్రతి పదార్థము కూడా ఇక్కడ ఇప్పుడు సీజన్ మారుతుంది కదా, ఇప్పుడు మీరు ప్రతి పండక్కి గారెలు వడలు చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా కుడుములు ఉండ్రాళ్ళు ఎందుకుంటాయి? ఇక్కడ ప్రధానంగా బెల్లాన్ని ఎక్కువ వాడతారు, చెరుకుకు మొక్కజొన్న దీనికి పెడతారు.
కంకులు
అంటే ఇక్కడ నుంచి వచ్చే ప్రతిరోజు కూడా మనం తీసుకోవాల్సింది ఆవిరి పట్టినటువంటి పదార్థాలు తినాలి, అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
తినాలి అని చెప్పటమే.
కంపల్సరీ మిరియాలు వాడాలి. ఉండ్రాళ్ళని బెల్లం పానకంలో చేస్తారు, అంటే బెల్లాన్ని విరివిగా తీసుకోవాలి, బెల్లంతో వండిన పదార్థాలు అధికంగా తీసుకోవాలని సింబాలిక్గా చెప్పడం.
అవునా? ఓకే, రైట్.
అలాగే మనం పల్లవి కడతాం, దాని నిండా కూడా చాలా పాలవెల్లి నిండా ఫ్రూట్స్.
పాలవెల్లి. అవును,
అంటే అందరం కూడా ఇక్కడ వయోభేదం లేదు, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చాలా అవసరం.
చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు ఈ పండుగ, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఎందుకంటే బయట వాతావరణం అంతా కూడా వర్షం వల్ల కొంచెం చలి చలిగా ఉండడం, ఎక్కడ వాళ్ళు అక్కడ బిగుసుకుపోయి ఉండడం, ఇది వాళ్ళకి పెద్దవాళ్ళకి మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని పెద్దవాళ్ళని దగ్గర పెట్టుకుని ఆ పాల వెల్లులు తయారు చేసేటప్పుడు ఎలా కట్టాలని వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తుంటే, పిల్లలను తయారు చేస్తుంటే మా తాత వాళ్ళు ఉండి ఇవన్నీ చేయించేవారు మాతోటి.
చేయించేవారు. బా సూపర్, అసలు మంచి అద్భుతమైనటువంటి పండగ.
చాలా అద్భుతమైనటువంటి ఆ పెద్దవాళ్ళతో ఆ కలిసి తిరగటం, ఆ అనుభవాల్ని పంచుకోవడం, అమ్మమ్మలు తాతయ్యలతో ఈ రోజుల్లో అవి లేవు.
బా లేదు లేదు. రైట్, అట్లాంటి రోజులు రావాలని కోరుకుంటూ ప్రత్యేకంగా వినాయక అనుగ్రహం కావాలి అని అంటే మూలాధారం కూడా ఖచ్చితంగా యాక్టివేట్ అయి ఉండాలి అని మీరు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి ఈ vinayaka chavithi నుంచి ప్రత్యేకించి ఆయన జననం తీసుకున్నటువంటి రోజుగా చెప్తారు కాబట్టి మరి మూలాధారాన్ని యాక్టివేట్ చేసుకోవటానికి ఎట్లాంటి విధి విధానాల్ని పాటించాల్సి
ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ప్రాణాయామం అమ్మ. ప్రాణాయామం విరివిగా చేయడం ద్వారా శ్వాస నాభి నుంచి మూలాధారానికి ట్రాన్స్ఫర్ అయ్యే ఎనర్జీ, అంటే మణిపూరకం యాక్టివ్ అయిన తర్వాత కింద మూలాధారానికి శక్తి వెళ్తుంది. అంటే ఇక్కడ మూలాధారానికి మణిపూరకానికి అద్భుతమైనటువంటి సంబంధం ఉంది. ఈయన గణపతి, గణాలకు అధిపతి, అంటే ఇంకొక లీడర్ లేడు. ఈయన ఎవరు అంటే మనం మాట్లాడుకుంటే సూర్యనారాయణమూర్తి. ఆయన వర్ణంతో తీసుకున్న ఆయన కాంతితో, అంటే ఆయన చుట్టూ ఉండేటువంటి గణాలు, ఆయన ఉదయిస్తున్న సమయంలో ఆయన చుట్టూ 64 ప్రమద గణాలు కూడా కేంద్రీకృతం ఉంటాయి. ఆ గణాలకు అధిపతి కాబట్టి ఆయనే గణపతి. ఇక్కడ మనకి ఒక రూపం కావాలి, ఆయన అగ్నిగోళంలో ఉన్నాడు. అందుకని ఆ మూర్తిని ఈ భాద్రపద మాసంలో మనకి ఇక్కడే కన్యారాశిలో ఆయన ప్రవేశం కూడా ఉంటుంది.
ఉంటుంది?
సూర్యుడి యొక్క ప్రవేశం కన్యారాశిలో ప్రవేశం.
వచ్చేస్తారు రేపు 16వ తారీఖు.
ఇప్పుడు మనకి ఈ మాసం అంతా కూడా మనకి కన్యారాశి సంచారం జరుగుతూ ఉంటుంది.
అవును
అంటే కన్యకి ఆయనకి అవినాభావం. అంటే కన్య నుంచి చూస్తే ఆయన వ్యయాధిపతి అయ్యాడు, సింహం నుంచి చూసుకుంటే ఇది ధనస్థానం అయింది రవికి.
అవును అవును,
అంటే ఎంత అంటే ఇప్పుడు ధనానికి మూలాధారానికి గణపతికి ఇప్పుడు మీకు లక్ష్మీ గణపతి అంటాం.
ఎంత రిలేట్ అయ్యింది చూడండి.
అసలు మామూలుగా అయితే విష్ణు పత్ని కదా, విష్ణు గణపతి, విష్ణు లక్ష్మి, లక్ష్మీ విష్ణు అనాలి కదా.
అనాలి అనాలి.
మరి లక్ష్మీ గణపతి అంటే ఏంటి అంటే గణపతి లక్ష్మి అంటే లక్ష్మీదేవి గణపతి వాసంలో ఉంటే మూలాధారంలో ఉంది అని మనకి చెప్పకనే చెప్తుంది శాస్త్రం.
రైట్.
ఇక్కడ గుంజీళ్ళు తీయడం ద్వారా మనం మూలాధారాన్ని మెరుగుపరుచుకుంటాం. అందుకని
తద్వారా ఈ మూలాధారానికి సంబంధించిన ఈ ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని అధిగమించే శక్తి ఖచ్చితంగా వస్తుంది.
బ్రతకటానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా మూలాధారం ద్వారానే వస్తాయి.
రైట్,
మూలాధారం బాగుంటేనే మీకు మిగతా చక్రాలన్నీ బాగున్నా బాగోకపోయినా.
బ్యూటిఫుల్. మరి ఎట్లా సార్ గుంజిళ్ళు తీయటం అంటే ఎట్లా, దాన్ని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి?
అంటే సహజంగా మనం గణపతికి స్కూల్లో పనిష్మెంట్లు గుంజీళ్ళు అని చెప్తారు. అంటే గణపతి అంటేనే నాలెడ్జ్, అంటే వినడం ద్వారా, అంటే వాడు అల్లరి చేస్తున్నాడు పిల్లడు గుంజీలు అంటారు, అంటే అంటే గణపతి యాక్టివ్ అవుతాడు, అప్పుడు వింటాడు చెప్పిన మాట, చూస్తాడు పద్ధతిగా బోర్డు మీద రాసిన దాన్ని స్పర్శించడం ద్వారా అతి అతి నిగూఢంగా ఉన్నటువంటి సూక్ష్మాల్ని కూడా ఛేదించగలుగుతాడు. అందుకని గుంజీలు తీస్తారు. అది పనిష్మెంట్ కాదు. ఇక్కడ మనం ఈ బొటన వేలిని ఇక్కడ చెవు మీద ఎలా పెట్టి మన ఎడం చేతితో కుడి చెవిని కిందకి లాగాలి, అలాగే కుడి చేతిని పైన పెట్టి ఎడమ చెవిని కిందకి లాగాలి. శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా కిందకి దిగి శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా పైకి రావాలి. ఇది చాలా రిథమిక్గా భక్తి శ్రద్ధలతో చేస్తే అద్భుతంగా గణపతి అనుగ్రహం, అంటే మూలాధారం యాక్టివ్ అవుతుంది. డెఫినెట్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తెలుస్తుంది. అంటే ఏమి చేస్తే మనకి డబ్బు వస్తుంది, క్లారిటీ వస్తుంది.
బ్యూటిఫుల్. ఏం చెయ్యాలి, ఒక క్లారిటీ వస్తుంది. ఎన్ని చేయమంటారు పర్ డే?
రోజుకి మినిమం 14 అమ్మ, 14 గుంజీలు మినిమం 14.
14 గుంజేళ్ళు.
మనకున్న సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఎంటీ స్టమక్, మనం ఖాళీ కడుపుతోటి ఈ గుంజీలు తీసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మనం భోజనాలు, మన వ్యవహారాలన్నీ చూసుకోవచ్చు. ప్రతినిత్యము కూడా అంటే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, మనం గుంజీలు తీయడం అనేది. అలాగే నొప్పులతో బాధపడుతున్నాం, ఆ ఆరోగ్యం సహకరించట్లేదు, దానికి కూడా గుంజీలు అద్భుతంగా పనిచేస్తాయి.
రైట్.
ఎందుకంటే మూలాధారం రక్త వృద్ధికి దోహదం చేస్తుంది.
బా.
లోయర్ ఎమోషన్స్, పెయిన్స్ అన్నీ కూడా ఫ్రీక్వెన్సీ తక్కువగా ఉంటే నొప్పులు ఎక్కువగా అనిపిస్తాయి. మనం దానికి తగ్గట్టుగా మ్యాచ్ అయిపోతాం. ఫ్రీక్వెన్సీని మూలాధారాన్ని పెంచడం 432 హెడ్జ్ ఎంత వస్తుంది, ఇది పెయిన్ అనేది 15 హెడ్జ్లోనే ఉంటుంది, కానీ దాన్ని మనం తట్టుకోలేకపోతాం, ఎందుకంటే మూలాధారం బలహీనంగా ఉంది కాబట్టి.
ఓకే. ఓకే, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది.
నొప్పుల్ని తట్టుకోవచ్చు, అంటే నొప్పులు రాకుండా ఉండవు. మెట్లెక్కితే అలసట వస్తుంది, దానివల్ల చిన్నగా నొప్పి వస్తుంది, కానీ దాన్ని రికవరీ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
రైట్. ఎన్నాళ్ళు చేయమంటారు ఫైనాన్షియల్ ఇబ్బందుల నుంచి బయటపడడానికి?
డబ్బులకి అవసరం లేదు,
అనుకున్నంత కాలం. ఓకే, ఆన్సర్ వచ్చింది.
మనం చేయగలిగింది.
<laughs> జీవితాంతం చెయ్యాలి, డబ్బులు జీవితాంతం కావాలి, జీవిత అనంతరం కూడా కావాలి, ఎందుకంటే దహన కార్యక్రమాలు కూడా చేసుకోవాలి కదా. రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వినాయకుడి అనుగ్రహం మన వాళ్ళందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెప్పండి.
ఒక విషయం చెప్తాను, అంటే ఇప్పుడు మనం ఆనందోత్సాహాలతో వినాయక చవితిని జరుపుకోవట్లేదు. ఎందుకంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఈ ఫ్లడ్స్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
యా,
మనం ఆర్భాటంగా కాకుండా ఆర్థికంగా వాళ్ళకి అంటే మనం చేసే ఇక్కడ ఆర్భాటాన్ని తగ్గించుకుని వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగితే వాళ్ళలో కూడా వాళ్ళకు వచ్చినటువంటి ఈ విఘ్నాన్ని తొలగించి వాళ్ళ జీవితాల్లో మనం వినాయకులు అయ్యే అవకాశం ఉంది.
తప్పకుండా
అంటే చేతనైనంత సాయం బట్టల రూపంలో, వాళ్ళు చాలా కోల్పోయి ఉన్నారు, బట్టల రూపంలో, ఆహార పదార్థాల రూపంలో సాయం చేయగలిగితే ఈ vinayaka chavithi ని మనం ఆనందంగా జరుపుకున్నట్టే.
అలా సహాయపడాలి ప్రతి ఒక్కరు. అలాగే వాళ్ళ పట్ల మీరు అన్నట్టుగా 100% కరెక్ట్, వాళ్ళందరినీ ఆ వినాయకుడే కాపాడాలి.
తప్పకుండా.
అందులో ఎటువంటి సందేహం లేదు. చిన్న చిన్న పిల్లలు బాధ అనిపిస్తుంది, కొన్ని వీడియోస్ ఓపెన్ చేయాలంటేనే బాధ అనిపిస్తుంది.
అవును,
తల్లిదండ్రులు కొట్టుకుపోయారు పిల్లలు, అమ్మో అట్లాంటి కష్టం ఎవరికి రాకూడదు.
రాకూడదు రాకూడదు. అంటే ప్రకృతిని మనం పాడు చేయటం ద్వారా, అంటే ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలు. ఇప్పుడు డ్రైన్స్ కానీ కాలువలు, చెరువులు ఇవన్నీ ఉండుంటే ఆ నీరు వేరే రూపాన్ని తీసుకున్నట్టు మనం ఆక్రమించేసి మనం చేసిన పొరపాట్లకే, తప్పిదాలకే ఈ శిక్ష. అంటే ప్రకృతి ఎప్పుడూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టడు. పొరపాట్లు చేసిన వాళ్ళైతే శిక్షలు అనుభవిస్తారు. అంటే అక్కడ తప్పు చేయని వాళ్ళు కూడా శిక్ష అనుభవించారు, ఉంచి ఉంటారు. అంటే మనతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని వాళ్ళు కూడా పనిష్మెంట్ అనుభవించాల్సి వచ్చింది. ప్రకృతిని పాడు చేయకుండా మనకి నివాసయోగ్యంగా ప్రకృతిని అనుసంధానం చేసుకుని జీవించగలిగితే ఇలాంటి విపత్కర పరిస్థితులు మళ్ళా రాకుండా ఉంటాయి. ప్రకృతి అనుసంధానంగా అంటే మనకు వచ్చే ప్రతి పండగ కూడా ప్రకృతితో మమేకం
తప్పకుండా. రైట్ సార్, మరొకసారి మీకు vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే సార్.
సూర్యస్మిత.